అందరికీ నమస్కారం జయ శ్రీరామ్ తెలంగాణలో జరుగు పట్టభద్రుల మరియు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఫిబ్రవరి ఇరవై ఏడు జరిగే పోలింగ్లో మీరు పట్టభద్రులు మరియు ఉపాధ్యాయులు అన్ని తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు సంస్కారం ఉన్న వాళ్ళు ఈరోజు బావి భారత పౌరులని తీర్చిదిద్దుతున్న వాళ్ళు కాబట్టి దయచేసి ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ అవసరం భారతీయ జనతా పార్టీకి మీ సహాయం అవసరం మీ సపోర్ట్ అవసరం ఈరోజు జరిగిన ఎన్నికలలో ఈ మధ్యనే జరిగిన ఎన్నికలలో హర్యానా కావచ్చు మహారాష్ట్ర కావచ్చు ఈ మధ్యనే జరిగిన ఢిల్లీ ఎన్నికలు కావచ్చు దేశంలో ఉన్న మేధావులందరూ చదువుకున్న వాళ్ళు సామాన్యులు భారతీయ జనతా పార్టీని కోరుకుంటున్నారు మరియు దేశం కోసం ధర్మం కోసం అభివృద్ధి కోసం మరీ ముఖ్యంగా తెలంగాణ కోసం భారతీయ జనతా పార్టీ గెలుపు అవసరం మీ సమస్యలు గ్రాడ్యుయేట్స్ కావచ్చు టీచర్స్ కావచ్చు మీ సమస్యల మీద గలవెత్తాల్సింది భారతీయ జనతా పార్టీ సభ్యులు మాత్రమే ఎందుకంటే ఒకవైపు ధర్మం ఒకవైపు అధర్మం ఒకవేళ మీరు మళ్ళీ పాములకు పాలు పోసారంటే ఇప్పుడే మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కి ఈరోజు తెలంగాణ ప్రజల్ని రోజుకో మోసంతో ప్రభుత్వాన్ని నడుపుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుణపాఠం చెప్పాలంటే మీరు మేధావు తెలంగాణ సమాజం మీ వైపు చూస్తున్నారు తెలంగాణ సామాన్య ప్రజలు కూడా మీ వైపు చూస్తున్నారు ఎందుకంటే ఈ మధ్య జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తెలంగాణలో ఎనిమిది సీట్లను గెలిపించిన చట్ట తెలంగాణ ప్రజలు బీజేపీని కాబట్టి దయచేసి మీరు మీ అమూల్యమైన ఓటు దేశం కోసం ధర్మం కోసం అభివృద్ధి కోసం మరియు మీ సమస్యల మీద ప్రశ్నించే గళాల గురించి మా సోదరుడు అంజిరెడ్డనని మరియు మల్గా కుమరన్ అని మరియు చరుతమ్ రెడ్డి గారు మీ అమూల్యమైన ఫిబ్రవరి ఇరవై నాడు మీ పవిత్రమైన ఓటు ఈ ముగ్గురు అభ్యర్థులకు బీజేపీ అభ్యర్థులకు వేసి ధర్మాన్ని గెలిపిస్తారని మీ సమస్యల మీద ప్రశ్నించే గొంతులకు ఊపిరి పోస్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను बोलो भारत माता